ఈ సామాజిక పరిస్థితిని పరిశీలించినట్లయితే చెప్పాను మొదటే, అనేక మతాలు, అనేక ఆచారాలు, ఇవన్నీ కూడా రాజ్యాంగంతో పాటు కలిసే ప్రయాణం చేస్తుంది. ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నవి కూడా ఆ ఆచారాల్ని మనం రూపుమాపలేకపోతున్నాం. సో ఈ నూట నలభై రెండు కోట్ల మందిలో ముఖ్యంగా రాజకీయ అధికారం కోసం ప్రయత్నించేవాడు ఎక్కడ దారి దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ దారి వెతుక్కునే క్రమంలో ప్రజల్ని తేలికగా మన వైపు తిప్పుకునేటటువంటి అంశం ఏందని కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఒక మతంలో ఒక పర్సనల్ లా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఎక్కువగా ఈరోజు దేశంలో జరుగుతున్నది ఏంటంటే ముస్లిం కమ్యూనిటీని చాలా బ్లేమ్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకి నాలుగు పెళ్ళిళ్ళు ఎందుకండి అని అడుగుతారు. నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన అవసరం లేదు, దాంట్లో ఎటువంటి భిన్నాభిప్రాయం లేదు. కానీ వాళ్ళకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఒక ఆచారం. ఎందుకంటే పూర్వకాలంలో యుద్ధాలు విపరీతంగా జరుగుతుండేవి. యుద్ధాలలో చనిపోయేదంతా మగవాడే చనిపోతుండేవాడు. వాళ్ళ పాపులేషన్ వృద్ధి చేసుకుంటానికి ఏదైనా ఒక చిన్న ఆచారం లాగా పెట్టారు, అది మతాచారం అయింది. ఈ విధంగా కొన్ని కొన్ని ఆచారాలు ఇవాళ మనకి సరైనటువంటివి కావు, అవసరం లేదు. విషయాలని వాళ్ళతోనే చర్చించాలి. ఎందుకంటే మన ప్రజాస్వామ్య దేశం అన్నాం. చేసి ఈ దురాచారాన్ని మీరు మానుకోలేరా అని ఒక డిస్కషన్ పెట్టండి. ఇందాక నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలోనే ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి డిస్కషన్ అయింది. అయినప్పుడు అప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఉండటం అనేది బాగానే ఉంది, వినటానికి బాగానే ఉంది, మనం ఉండాలి కూడా. కానీ మన సమాజం ఇంకా యూనిఫామ్ సివిల్ కోడ్ యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేదు. మెల్లిమెల్లిగా మనల్ని ప్రజల్ని ఎడ్యుకేట్ చేసుకుంటూ యూనిఫామ్ సివిల్ కోడ్ మనం సాధించగలిగితే దేశానికి మంచిది. ఇప్పుడైతే అది సాధ్యం కాదు అని అభిప్రాయపడింది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ. ఫస్ట్ మీరు సమాజంలో చైతన్యం లేకుండా ఎప్పుడైతే ఈ సైంటిఫిక్ టెంపర్ పెరుగుతుందో ఎంతో దుర్లభం అనుకున్న విషయాలు ఈజీగా సాధ్యమవుతుంది. మీ ఆలోచనే కదా, మనిషి ఏం చేసినా తన ఆలోచనతోనే చేస్తాడు. కాబట్టి సైంటిఫిక్ టెంపర్ ఉంటే ఏమవుతుందంటే ఆ ఆలోచన డిఫరెంట్గా ఉంటుంది. హ్యూమన్ బీయింగ్స్ డిఎన్ఏ ఒకటే, జీన్స్ ఒకటే. అసలు మనిషి ఎన్ని ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది మానవులకి, వాళ్ళు ఎట్లా బతికారు, ఎక్కడెక్కడికి మైగ్రేట్ అయ్యారు, జాతులుగా ఎందుకు విడిపోయారు, తెగల నుంచి జాతులు, జాతుల నుంచి మతాలు, మతాల నుంచి కులాలు, ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? ఈ విషయాలు కనుక అందరూ తెలుసుకోగలిగితే, మనుషులందరూ ఒక్కటే అనే భావన ఎప్పుడైతే మైండ్లోకి వస్తుందో అప్పుడే యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా ఈజీగా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. అది లేకుండా కేవలం రాజకీయ అధికారం కోసం ఒక మతాన్ని నువ్వు మార్చుకో అని చెప్పి బలవంతం చేసావనుకోండి, అక్కడ అశాంతి అరాచకత్వం మొదలవుతుంది. ఉదాహరణకి గోవాలో ఒక చట్టం ఉంది, హిందూ మత చట్టం ఉంది. ఏంటంటే ఒక మనిషి పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ ఐదు సంవత్సరాల్లో మగపిల్లలు పుట్టలేదనుకోండి, పిల్లలు పుడుతున్నారు, ఆడపిల్లలు పుడుతున్నారు, మగపిల్లడు పుట్టట్ల, ఆ అబ్బాయి ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. హిందూయిజంలో హిందూయిజంలో కూడా బహుభార్యాతత్వం అనేది మనకి చరిత్రలో వేల సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం కదా. మన దశరథుడికే ముగ్గురు భార్యలా, అట్లాగే ఎంతో మందికి బహుభార్యాతత్వం అనేది రాజులకి, జమీందారులకి ఆర్థిక స్తోమత బట్టి వాళ్ళ కెపాసిటీకి సరిపడా ఎన్నెన్నో పెళ్లిళ్ళు చేసుకున్నారు. అవన్నీ కూడా భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు వచ్చిన తర్వాత, అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు కూడా బహుభార్యాతత్వాన్ని నిర్మూలించారు. అయితే ఇక్కడ కొంతమంది ఒక ఆర్గ్యుమెంట్ పెట్టచ్చు, ట్రైబల్స్ ఉందా అని అడగచ్చు, ముస్లిమ్స్ ఉందా అని అడగచ్చు. ట్రైబల్స్ కూడా లేదు. Bigamy is allowed in tribals. వాళ్ళు ఏ మతంలోకి రాలేదు, వాళ్ళు ఒక తెగగానే ఉండిపోయారు, వాళ్ళ ఆచారం అది. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా మనం ఓవర్కమ్ కావాలంటే education is the only weapon. అది కూడా విత్ సైంటిఫిక్ టెంపర్. ఎడ్యుకేషన్ అంటే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదివి ఇంజనీర్లు, డాక్టర్లు అవటం కాదు. ఒక సమగ్రమైనటువంటి విద్యా వ్యవస్థ, ఈ చరిత్ర గురించి, సమాజం గురించి, మనుషుల గురించి, సైంటిఫిక్ టెంపర్ గురించి ఈ విధమైన ఎడ్యుకేషన్ కనుక ఇప్పుడు మొదలుపెట్టినా ఇంకొక పాతిక ముప్పై సంవత్సరాల తర్వాత అయినా మార్పు కనిపిస్తుంది. కానీ దురదృష్టవశాత్తు మనం వెనక్కి లాగబడుతున్నాం. ముందుకు పోవడం ఆలోచించండి, ఉన్న చోటు కూడా మనల్ని ఉండనివ్వట్లా, వెనక్కి లాగుతున్నారు. దీన్ని ప్రతిఘటించడానికే జన విజ్ఞాన వేదిక, సైంటిఫిక్ టెంపర్.